எஸ்சிஎஸ் எல்லாம் போட எழுபது அதை இறச்சிடுறாங்க. அதில் எஸ்சிஎஸ்
వచ్చి రిచార్డ్ మా ఫ్రెండ్, ఓకేనా. The purpose of the loan వచ్చి చాలామందికి నీడ్ ఉంటుంది, లోన్ అనేది నీడ్ నీడ్ ఉంటుంది. కానీ వాళ్ళు ఎలా పర్పస్ ఎక్కడ పోయి వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి, ఎవరిని అడగాలో తెలియదు. ఆ పర్పస్ ఒక మంచి ఉద్దేశంతోనే ఈ లోన్ కన్సల్టెన్సీ అనేది పెట్టడం జరిగింది, ఓకేనా. మేజర్గా వచ్చి హోమ్ లోన్ చేస్తాము. స్టార్టింగ్లో వచ్చి త్రీ ల్యాక్స్తో స్టార్ట్ చేస్తాము. త్రీ ల్యాక్స్ నుంచి టూ క్రోర్స్ దాకా చేస్తాము. కొలాటరల్ వచ్చి మోస్ట్లీ మార్టిగేజ్ హౌస్ హౌస్ పెట్టుకుంటాము. హౌస్ మళ్ళీ కన్స్ట్రక్షన్ కూడా చేస్తాము. కన్స్ట్రక్షన్ చేస్తారు చూస్తారా హౌస్, అది చేస్తాము. మళ్ళీ రీసేల్ హౌస్ కొనాలనుకుంటారు చూసారా, దానికి చేస్తాము. ఫ్లాట్ పర్చేజ్, ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉంటుంది చూసారా, అది పర్చేజ్ చేయాలంటే దానికి లోన్ చేస్తాము, ఓకేనా. మళ్ళీ ఖాళీగా ఫ్లాట్ ఎఫ్ఎల్ఏ ఫ్లాట్, ఖాళీ ఫ్లాట్ ఉంటుంది చూసారా, దానికి చేస్తాము. మళ్ళాక మేము ఇంకా కొన్ని లోన్స్ వచ్చి సర్చ్ చేస్తున్నాము. ఈ vehicle loans, two wheeler loans, auto loans, ఈ యొక్క కంపెనీని అంతా కూడా మేము అప్రోచ్ వన్ వీక్లో అప్రోచ్ అయ్యి ఈ లోన్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉండేలాగా చేస్తాము.
అంటే మీరు only consultancy, commission basis, personal loans కూడా గవర్నమెంట్ డాక్టర్.
consultancy commission basis చేస్తాము. పర్సనల్ కూడా చేస్తాము, పర్సనల్ లోన్ చేస్తాము.
ఇప్పుడు మార్టిగేజ్ అన్నారు కదా, మార్టిగేజ్
డికేటీ అడిగారు కదా, డికేటీ చేస్తాము. కానీ డికేటీని ప్రాపర్గా డాక్యుమెంటేషన్ అవుతా ఉంది. ఇప్పుడు ఒక సర్వే నెంబర్ ఇప్పుడు పోయి రిజిస్టర్ ఆఫీస్లో పోయి డాక్యుమెంట్ రైటర్ మీరు కలిసారంటే వాళ్ళు మీకు దాన్ని ఒక సర్వే నెంబర్ మెన్షన్ చేసి డాక్యుమెంట్ చేయించేస్తారు.
అంటే అందులో దాంట్లో ఇంకో
ట్వంటీ పర్సెంట్ ఉంది, దాన్ని కూడా అప్రోచ్ అయ్యేసి ప్రతి ఒక్కరితో మేము డైరెక్ట్గా మేము వాళ్ళతో వంద కంపెనీ పోయి వాళ్ళు అప్రోచ్ అవ్వలేరు. కానీ మా ఒక్కరి దగ్గర అప్రోచ్ అయితే మేము ఆ వంద కంపెనీలో ఎక్కడ అది వాళ్ళకి ఎక్కడ దొరుకుతుందో లోన్ దొరుకుతుందో అక్కడ పోయి మేము చేయిస్తాము.
రికార్డులకి.
నా పర్సనల్ అంటే ప్రజెంట్ వచ్చేసి శాలరీ బేస్ చేసుకుని పర్సనల్ లోన్ ఇస్తాను అన్న. శాలరీ వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ అబోవ్ ఉంటే ఓకేనా, మ్యాక్సిమం టూ ల్యాక్స్ పైన లోన్ ఇస్తామన్న.
ప్రైవేట్ సెక్టరా government sector?
Private private government గవర్నమెంట్కి అయితే ఇప్పుడు గవర్నమెంట్ అనుకోండి అన్న, దానికి ఎక్కువ ఇది ఉంటుంది అన్న, డాక్యుమెంటేషన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మేజర్ మోస్ట్లీ ప్రైవేట్ సెక్టర్లోనే అయ్యేలాగా చేస్తాము.
எஸ்சிஎஸ் எல்லாம் போட எழுபது அதை இறச்சிடுறாங்க. அதில் எஸ்சிஎஸ்.